జై Varahi Mata. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో చాలా పవర్ఫుల్ అయినటువంటి, చాలా శక్తివంతమైనటువంటి నారసింహవారి మంత్రం గురించి తెలుసుకుందామండి. ఈ మంత్రం చదవటం వలన తప్పకుండా మన కోరికలన్నీ కూడా నెరవేరుస్తారు మరియు మనకి అధిక ధన రాబడి అనేది జరుగుతుందండి. ఈ మంత్రానికి అంతటి శక్తి ఉంది. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఈ కలియుగంలో ప్రతి ఒక్కరికి కూడా ఆర్థికపరమైన సమస్యలు ఎక్కువగా ఉంటాయి. ఆ ఆర్థికపరమైన సమస్యల నుంచి మనకి తేరుకొని మనకు ఒక మంచి జాబ్ సంపాదించి లేదా మన ధన రాబడి అనేది ఇంట్లో అనేది పెరగాలి అంటే ఈ మంత్రము అనేది ఇది నరసింహస్వామి వారి యొక్క చాలా పవర్ఫుల్ మంత్రము అండి. ఈ మంత్రాన్ని కనుక మనం రోజు చదివితే తప్పకుండా మన యొక్క కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. అలాగే మన అభిష్టాలన్నీ కూడా నెరవేర్చే చాలా పవర్ఫుల్ అయినటువంటి ఈ మంత్రాన్ని ప్రతి ఒక్కరూ తప్పకుండా చదివి తీరాలి. నమ్మకం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా చదవటం వల్ల మంచి అనేది మన జీవితంలో జరుగుతుందండి. అలాగే మన కోరికలన్నీ కూడా సిద్ధింపజేసేటటువంటి చాలా చక్కటి పవర్ఫుల్ మంత్రము అండి. చాలామంది ఎప్పటి నుంచో చాలా రకరకాలైన కోరికలు ఉంటూ ఉంటాయి. అవి మనకి తీరటం లేదని మనము చాలా రకాలుగా బాధపడుతూ ఉంటామండి. అయితే వీటన్నిటికీ స్వస్తి పలకాలి అంటే తప్పకుండా ఈ మంత్రాన్ని నమ్మకంతో, భక్తితో, శ్రద్ధతో గనక ప్రతిరోజు 108 సార్లు గనక మనము చదువుతూ ఉంటే మన యొక్క జీవితాల్లో మంచి మంచి అద్భుతాలు అనేవి తప్పకుండా జరిగి తీరుతాయండి. చాలామంది జీవితంలో ఈ మంత్రము అనేది చాలా చక్కగా పనిచేసి వాళ్ళ కోరుకున్న కోరికలే కాకుండా మంచి స్థాయికి మంచి ఎదుగుదల అనేది వాళ్ళ జీవితంలో కనబడినాయండి. కాబట్టి నమ్మకం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ మంత్రాన్ని చదవటం వల్ల మంచి తప్పకుండా వాళ్ళ జీవితంలో జరిగి తీరుతుంది అనడంలో అసలు ఏ మాత్రము కూడా సందేహము అనేది లేదండి. కనుకనే ప్రతి ఒక్కరూ కూడా మనము ఎటువంటి సంకోచాన్ని కూడా మన మనసులో ఉంటే అవన్నీ కూడా వదిలేసి భక్తితో ఆర్తితో మనము ఈ మంత్రాన్ని చదివితే మన జీవితంలో చాలా గొప్ప గొప్ప అద్భుతాలు అనేవి మనకి అమ్మవారు సృష్టిస్తారు అనడంలో సందేహం మాత్రము లేదండి. ఆ మంత్రమే ఇప్పుడు మీకు తెలియజేస్తున్నాను. స్క్రీన్ షాట్ కానీ లేదా రాసుకొని ఈ మంత్రాన్ని ప్రతినిత్యము కూడా చదవండి. ఓం శ్రీం హ్రీం జయలక్ష్మీ ప్రియాయ నిత్య ప్రముదిత లక్ష్మీ శ్రితార్థ దేహాయ శ్రీం హ్రీం నమః. ఓం శ్రీం హ్రీం జయలక్ష్మీ ప్రియాయ నిత్య ప్రముదిత లక్ష్మీ శ్రితార్థ దేహాయ శ్రీం హ్రీం నమః అనే ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా మీరు 108 సార్లు చదవలసి ఉంటుంది. భక్తి శ్రద్ధలతో ఏ సమయంలో అయినా పర్వాలేదు, మనం ఫ్రెష్గా ఉండి మనం గనక ఈ మంత్రాన్ని రోజు గనక 108 సార్లు కనీసము ఒక 21 రోజులు చదవడానికి ప్రయత్నించండి. ఆ తర్వాత మీ జీవితంలో మీరు అనుకున్న కోరిక అనేది నెరవేరుతుందో లేదో, ధన రాబడి అనేది ఏ విధంగా ఉంటుందో మీరే ఒక్కసారి టెస్ట్ చేసుకోండి. మీ కనుక దీనివల్ల ఫలితము ఉంటే తప్పకుండా ఈ మంత్రాన్ని మీరు ఇంకా వదలకుండా చదువుతూనే ఉంటారు. అంతటి శక్తివంతమైన చాలా పవర్ఫుల్ అయినటువంటి ఈ మంత్రము ప్రతి నిత్యము కూడా మనం చదవటం వల్ల మన జీవితంలో మంచి మిరాకిల్స్ అనేవి తప్పకుండా జరిగి తీరుతాయండి. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత, జై జై వారాహి మాత.